తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకోవటం లక్ష్యంగా ముమ్మరంగా ఆపరేషన్ ఆకర్ష్ చేపట్టింది. ఇప్పటికే పది మంది ఎమ్మెల్యేలు పార్టీ మారగా నెక్స్ట్ ఎవరు అన్న ఉత్కంఠ నెలకొంది. బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకోవాలి అంటే మరో పదహారు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరాల్సి ఉంది. అది జరిగితేనే ప్రస్తుతం పార్టీ మారిన వారు పార్టీ ఫిరాయింపు ఇబ్బందులు ఆగిపోతాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీలో ఉంటూ సైలెంట్గా ఉన్నది ఎవరు అని అందరూ గమనిస్తున్నారు. కరీంనగర్ ఎమ్మెల్యే మాజీ మంత్రి గంగుల కమలాకర్ ఈ మధ్యకాలంలో నోరు మెదపడం లేదు. శాసనసభ ఎన్నికల్లో బండి సంజయ్పై గంగుల మూడు వేల నూట అరవై మూడు ఓట్ల మెజారిటీతో విజయం సాధించాడు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో కొంతకాలంగా సైలెంట్ అయ్యాడు. మంత్రిగా జిల్లాలో హల్చల్ చేసిన గంగుల ఇటీవల జిల్లాకు చెందిన B R S M L A doctor Sanjay Congress పార్టీలో చేరినా నోరు మెదపలేదు. రెండు వేల తొమ్మిదిలో tdp నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైన గంగుల ఆ తరువాత బీఆర్ఎస్ పార్టీలో చేరి రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడులో వరుసగా ఎన్నికయ్యాడు. tdp లో ఉన్నప్పుడు రేవంత్తో ఉన్న సన్నిహిత సంబంధాల నేపథ్యంలోనే ఆయన సైలెంట్ అయ్యాడని, ఇక మంత్రి పొన్నంతో ఉన్న విభేదాలు ఆయన మౌనానికి కారణం అని అంటున్నారు. ఎవరు ఎప్పుడు పార్టీని వీడుతారో తెలియని ప్రస్తుత పరిస్థితుల్లో గంగుల మౌనం అందరిలోనూ అనుమానాలను రేకెత్తిస్తుంది.